అయ్యా.
అయితే మీరు రాసిన మహిమా ప్రపంచం పుస్తకం చదివాను. అందులో దేవదూతలకు విమోచన ఎందుకు లేదు అంటే వివరిస్తూ చెప్పారు. అయితే యోబు గ్రంథంలో ఆదాము వలె నన్ను ఉంటుంది కదా, కుటుంబంలో కుటుంబాల తిరస్కారము జడ్జి అనేసి మరి అక్కడ కూడా కుటుంబాలు అని రాస్తుంది కదా అయ్యగారు, మరి వీళ్ళకి ఎలా ఉంటుంది అంటారు?
నాకు అర్థం కాలేదు. ఇప్పుడు మళ్ళీ మీరు స్పష్టంగా విని గ్రహించండి. అంతరిక్షంలో ఉన్న కోటాను కోట్ల గ్రహాలలో ఉన్నటువంటి జ్ఞానవంతులైన జీవజాతులు, జనాంగాలు అన్నీ ఒక రకమైనవి కాదు. ఒక రకమైనవి కాదు. ఎన్ని కోటాను కోట్ల ప్రపంచాలు ఉన్నాయో ప్రతి ప్రపంచము మీద ఉన్నటువంటి బుద్ధిజీవులు, జ్ఞానవంతులైన జీవులు సపరేట్ కేటగిరీ బ్రదర్.
ఓకే బ్రదర్, సార్ అర్థమవుతుంది.
అన్నీ ఒక రకం కాదు. మనుషులు ఒక రకము, దేవదూతలంతా ఒక రకం అని అట్లా అనుకోకూడదు మనం. అంతరిక్షంలో కోట్ల కోట్ల ప్రపంచాలు ఉన్నాయి. ప్రతి ప్రపంచం మీద ఉన్న జాతి సపరేట్. వాళ్ళ లక్షణాలు వేరు, గుణగణాలు వేరు, వాళ్ళ నాగరికత, వాళ్ళ ఆహారపు అలవాట్లు అంతా వేరు. దేనికదే సపరేట్ అన్నమాట.
సరే.
అందులో మైథున సృష్టి జరిగే ప్రపంచాలు కూడా కొన్ని ఉన్నాయి. అవి కూడా వందల కోట్లు ఉంటాయి. దేవదూతలు మానవ కన్యకలను చూసి వాళ్ళ అందానికి వాళ్ళు ఆకర్షితులై వాళ్ళని పెళ్లి చేసుకున్నప్పుడు తమ నివాస స్థలమును విడిచి మరి సొదొమ గొమొర్రా వాళ్ళలాగా శరీర సంబంధమైన పాపము చేసినటువంటి దేవదూతలు నిబంధనను మీరారు వాళ్ళు. పెళ్లి చేసుకోకూడదు అనే నిబంధన ఉన్నటువంటి దూతలు వేరే. తర్వాత కుటుంబ వ్యవస్థ. ఇప్పుడు ఆదాము పాపము చేయలేదనుకోండి, చెయ్యకపోతే గనక ఆయనకు పిల్లలు పుడతారు, పరిశుద్ధులే పుడతారు.
అవును అయ్యగారు.
భూగ్రహం అంతా ఒక కుటుంబము, ఒక రాజ్యము. దానికి ఆదామేమో తండ్రి, ఆదాము రాజు కూడా, ప్రజాపిత అవుతాడు. ఈ వ్యవస్థ కలిగినటువంటి కూడా కోట్ల కుటుంబాలు ఉన్నాయి.
ఓకే అయ్యగారు, అర్థమైంది.
అంతా ఒకటే కేటగిరీ అని మనం అనుకుంటే కన్ఫ్యూజన్ అవుతుంది. ఏ లోకం లెక్క దాందే వేరు వేరు.
ఓకే అయ్యగారు, అర్థమైంది.
Thank you.